ఎన్నికల ఫలితాల తర్వాత అవినీతి సొమ్ముతో వైఎస్ జగన్ విదేశాలకు పారిపోవటానికి సిద్ధమవుతున్నాడని జనసేన, బీజేపీ బలపరిచిన టీడీపీ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ ఎక్కడ దాక్కున్నా ఈ రాష్ట్రానికి తీసుకువచ్చి జగన్ కాజేసిన ప్రజాధనాన్ని కక్కించి ప్రజలకే ఖర్చు చేస్తామని చెప్పారు.
తూర్పు నియోజకవర్గ పరిధిలోని 8వ division Gayatri Nagar, Fitingelpeta, Israelpeta, municipal employees colony, Acharya రంగానగర్లో తూర్పు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనకు, ఎంపీగా పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్కు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఆయన కోరారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ విజయవాడ బందర్ రోడ్డుపై జరిగిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రోడ్ షో ఉమ్మడి కూటమికి 10 ఏనుగుల బలాన్నిచ్చిందన్నారు. ప్రజల నుంచి వచ్చిన స్పందన చాలా బాగుందన్నారు. జగన్ అవినీతి సొమ్మును దోచుకొని పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారని వైఎస్ జగన్ సోదరి వైఎస్ షర్మిల స్వయంగా చెప్తున్నారన్నారు. ప్రజల సొమ్ము దోచుకున్న జగన్ను ఎన్నికల తర్వాత ఎక్కడ దాక్కున్నా లాక్కొని వస్తామని నారా లోకేష్ ఎప్పుడో చెప్పారన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో తెలుగుదేశం పార్టీ ఆధిక్యత చూపుతోందన్నారు. పోస్టల్ బ్యాలెట్లో పాల్గొన్న దివ్యాంగులు, ఉద్యోగుల్లో తమకు కనపడిన సిగ్నల్స్లో 100లో 75% ఓట్లను సైకిల్ గుర్తుకు వేశారని, కేవలం 25% పోస్టల్ ఓట్లు మాత్రమే వైఎస్ఆర్సీపీకి వచ్చాయన్నారు. ఈ ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారని సెంట్రల్ ఇంటెలిజెన్స్ స్వయంగా తన నివేదికలో పేర్కొన్నారన్నారు. జగన్ చేసిన పాపాలే ఆయన మెడకు చుట్టుకుంటున్నాయని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో గెలిచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటుగా ప్రజా సంక్షేమాన్ని అందిస్తామని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలే ఈ రోజున ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చిందని చెప్పడానికి నేను వెనకాడట్లా. ఇవాళ తెలుగుదేశం పార్టీ పరంగా నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని బలోపేతం చేయడానికి ఆయన చేసిన కృషి, దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ఏ విధంగా గాలితో సహా దోసుకోవడానికి ఆయన దోసుకున్న విధానం, ఆయన కింద ఉన్న నాయకులందరూ కూడా ఏ విధంగా ఎక్కడ పడితే అక్కడ దందాలు, ఎక్కడ పడితే అక్కడ కమిషన్లు, ఎవరన్నా కొత్తగా షాప్ పెట్టుకుంటే వీళ్ళకి కమిషన్ ఇవ్వాలి, కొత్తగా బ్రాందీ షాప్ వాళ్ళకి బార్ అండ్ రెస్టారెంట్ శాంక్షన్ అయితే అక్కడ 10 లక్షలు ఇవ్వాలి, కొత్తగా ఎవరిని ఇల్లు కట్టుకుని ఉంటే వీళ్ళకి 10-15 లక్షలు ఇవ్వాలి. సో ఆ విధంగా ఆ విధానాలన్నీ ఈ రోజున పాపమై ఇవాళ 25% ఓట్లు మాత్రమే కుదింపబడింది వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. ఏదేమైనా కూడా తెలుగుదేశం పార్టీ చేసిన మంచి ఈ రోజున ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీ తరఫున మరలా వాళ్ళు ముందుకు ర్యాలీ అవుతా ఉన్నారు. రేపు ఘన విజయం తెలుగుదేశం పార్టీ సాధించబోతోంది. మరలా ఈ నష్టపోయిన ఈ 5 సంవత్సరాల నష్టాన్ని పూడ్చడమే కాకుండా మరలా ఈ రాష్ట్రాన్ని భారతదేశం ఉన్నత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని తెలియజేస్తాం.